సొసైటీలో అన్ని రకాల ఎరువులు అందుబాటులో ఉన్నాయని ముండూరు విశాల సహకార పరపతి సంఘ చైర్మన్ కొనకళ్ళ శివమణి గౌడ్ పేర్కొన్నారు. బుధవారం సొసైటీలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఖరీఫ్ సీజన్లో రైతులకు అవసరమైన అన్ని ఎరువులు అందుబాటులో ఉన్నాయని, యూరియాతో పాటు అన్ని రకాల ఎరువులు సొసైటీ నందు లభ్యమవుతున్నాయని, రైతులు ఈ విషయంలో ఎటువంటి అపోహలు పడవద్దని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆశీస్సులతో సొసైటీని అన్ని రంగాల్లో ముందుండే విధంగా తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
పెదవేగి మండలం ఏదైతే మా ముండూరు సొసైటీ పరిధిలో గల మాకు తాళ్ళగోపాలం, కన్నాపురం, వేగివాడ, చక్రాయగూడెం, సీతారాంపురం, ముండూరు గ్రామాల్లో ఏ రైతుకి ఇబ్బంది లేకుండా, అంటే మరీ ముఖ్యంగా వరి రైతులకి, వరి రైతు వరి పంట వేసుకున్న రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వరి పంట కానివ్వండి, లేకపోతే పామాయిలే కానివ్వండి, కోకో కానివ్వండి, కొబ్బరి కానివ్వండి, అంటే వివిధ రకాల ఏ పంట వేసినా ఏ రైతు కర ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఏ ఏ యొక్క ఎరువులు కర కొరత అనేది లేకుండా మా ముండూరు సొసైటీ పరిధిలో పుష్కరంగా పుష్కరంగా కర మేము ఇస్తున్నాం. మేము మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో రకరకాల మంది యూరియా కొరత ఉంది, రైతులు ఇబ్బంది పడుతున్నారని ధర్నా చేస్తున్నారు. అవన్నీ ఉత్తుత్తు మాటలు. మీరు స్వచ్ఛందంగా మీరు వచ్చి మా మా సొసైటీ పరిధి మా గొడవలో చూడండి, అన్ని రకాల ఎరువులు కూడా పుష్కలంగా ఉన్నాయి. దగ్గర దగ్గర యూరియా కార మూడు వందల యాభై బస్తాలు రెడీగా ఉన్నాయి. అదేవిధంగా సూపర్ కానివ్వండి, మూడు పదిహేను కానివ్వండి, పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానివ్వండి, పొటాష్ కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, ఏ ఎరువు కర రైతుకు కావాల్సిన ప్రతి ఎరువు పుష్కలంగా వందకు వంద శాతం మా ముండూరు సొసైటీ పరిధిలో మా దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారి సహకార సహకారంతో ఆయన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఎటువంటి రైతు కూడా ఇబ్బంది పడకూడదని వందకు వంద శాతం యొక్క ఎరువులు మా యొక్క సొసైటీ పరిధిలో పుష్కలంగా లభిస్తున్నాయి. ఎప్పుడు ఏ టైం ఏ రైతు వచ్చినా సరే మేము ఎరువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఎటువంటి అపోహలు, ఎటువంటి నమ్మాల్సిన లేదు. మీరు మా గొడవ కాడ వచ్చి చూడండి, అన్ని రకాల ఎరువులు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఎరువులు ఇవ్వడమే మా యొక్క ధ్యేయం, మా ప్రభుత్వ ధ్యేయం. మా సొసైటీ పరిధిలో ఎవరికి ఇబ్బంది లేకుండా ఎరువులు మేము పంపిణీ చేస్తాం.